నెల్లూరు జిల్లా కొత్తకోడూరు సముద్ర తీరంలో వెలసియున్న శ్రీ వేళాంగణీ మాత జన్మదిన మహోత్సవాలు సెప్టెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో ఘనంగా నిర్వహించనున్నట్టు వేళాంగణీ మాత ప్రార్థనా మందిరం ఫాదర్ లూకస్ రాజు తెలిపారు. కొత్తకోడూరు తీరంలోని ప్రార్థనా మందిర ఆవరణలో మంగళవారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
ఈ సందర్భంగా ఫాదర్ లూకస్ రాజు మాట్లాడుతూ ప్రతి ఏడాది సెప్టెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో వేళాంగణి మాత జన్మదిన మహోత్సవాలు మూడు రోజుల పాటు తిరునాళ్లు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. కుల మతాలకు అతీతంగా పలు రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారని తెలిపారు. భక్తులకు వసతులతో పాటు అన్నదానం చేయనున్నట్లు చెప్పారు. ఉత్సవాలు ముగిసే వరకు ప్రతిరోజు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నెల్లూరు పొట్టి శ్రీరాములు బస్టాండ్ నుంచి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
సందర్భముగా ఈ వార్తను ఇవ్వటానికి వచ్చినటువంటి మన మీడియా మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే మనము మీడియా ద్వారా ఈ సందేశాన్ని అందిస్తూ ఉంటాము. దీని ద్వారా చాలామందికి ఈ సందేశం పోవటం కూడా జరుగుతుంది మీడియా ద్వారా. కాబట్టి మరి ఒకసారి మీకు మొదటగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబరు ఎనిమిదవ తారీఖున ఈ పుణ్యక్షేత్ర తిరణాలను జరుపుకుంటాం. ఆరు, ఏడు, ఎనిమిది ముఖ్యంగా ఈ పండుగను చేసుకుంటాం. చాలామందికి ఈ పండుగ, ఈ తిరణాలు అనేది తెలుసు, కానీ కొంతమందికి అసలు ఎందుకు చేస్తున్నారు ఈ తిరణాలు అనే సందర్భము లేకపోతే దాని అర్థం తెలియదు. దానికని క్లుప్తంగా కొంచెం చెప్తాను. సెప్టెంబరు ఎనిమిదవ తేదీ మరియ తల్లి పుట్టినరోజు పండుగ. ఆ రోజు పుట్టినరోజు పండుగ. మరియ తల్లి యేసు ప్రభువుకి జన్మ జన్మనిచ్చింది. ఆమె దేవుని తల్లి, అదేవిధంగా మాకంద మనందరికి కూడా తల్లి అని మేము నమ్ముతున్నాము. అందుకనే అందరి జన్మదినాలు జరుపుకున్నట్లు ఆ మరియ తల్లి జన్మదినాన్ని కూడా జరుపుకుంటూ ఉంటాం. జన్మదినము అని అనగానే మనమందరం కూడా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము. వాళ్ళు నిండు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి వాళ్ళని దీవిస్తాము. వీలుంటే వాళ్ళ కోసం ప్రార్థన కూడా చేస్తాం. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే, మరియమాత జన్మదినాలు జరుపుకుంటున్నటువంటి ఇక్కడ జరిగేది ఏంటంటే, మరియ తల్లి ద్వారా యేసు ప్రభు ఈ ప్రపంచానికి రావటము, ఆయన దేవుని కుమారుడు, ఆయన ద్వారా రక్షణ రావటము, తరువాత ఇక్కడకు వస్తున్నటువంటి భక్తులందరూ కూడా, వచ్చి సందర్శిస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఏదో ఒక మేలులు పొందుతూ ఉన్నారు. ఆధ్యాత్మికంగా కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఏదో ఒక మేలులు పొందుతూ ఉన్నారు. ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవటానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, వచ్చి ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కూడా జరిగిన మేలులకు దేవునికి, దేవుని తల్లి, మన తల్లి అయినటువంటి మరియ తల్లికి కృతజ్ఞత తెలపటానికి. మామూలుగా అయితే మనం శుభాకాంక్షలు తెలుపుతాము, ఇప్పుడు మరియ తల్లికి కృతజ్ఞత తెలపటానికి. అందుకనే ఈ మరియ తల్లి జన్మదిన వేడుకలు అనేది ఒక మతానికో, లేకపోతే ఒక కులానికో, లేకపోతే ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు. ఇది ఎవరెవరైతే వచ్చి ప్రార్థన చేసుకుంటారో వాళ్ళందరూ కూడా జన్మదినం రోజున మరియ తల్లికి శుభాకాంక్షలు తెలపటానికే ఇక్కడికి వస్తున్నారు. ఇది ఈ తిరునాలు జరుపుకోవటానికి ముఖ్యమైనటువంటి కారణం. ఇప్పుడు ఈ తిరునాళ్ళ లోనికి పోతే ఇరవై తొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖున జెండా ఆవిష్కరణతోటి ఈ ఈ ఉత్సవాలను ప్రారంభించుకుంటాం. ముత్యాలతోపు పాలెం నుంచి అక్కడి నుంచి ఊరేగింపుగా వస్తాం. ఇరవై తొమ్మిదవ తేదీ జెండాను ఆవిష్కరించుకుంటాము. ఆ రోజు ప్రార్థనలు జరుపుకుంటాము. ఆ రోజు అందరికీ భోజనాలు కూడా ఉంటాయి. ప్రార్థనలు ఆ రోజు నుంచి ఎనిమిదవ తేదీ వరకు ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు సాయంత్రం ప్రార్థన జరుగుతూ ఉంటాయి. వేరే వేరే ప్రాంతాల నుంచి అందరూ కూడా ప్రార్థనలకి వస్తూ ఉంటారు, పాల్గొంటూ ఉంటారు. తర్వాత ఈ ఉత్సవాల్లో ముఖ్యమైనటువంటి భాగము ఆరు, ఏడు, ఎనిమిది తేదీ తేదీలు. ఆ రోజుల్లో మన రాష్ట్రం నుంచే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా, అన్ని జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా జనం వస్తారు. ఈ రోజుల్లో ప్రత్యేకంగా వచ్చినటువంటి భక్తులకు కావలసిన అన్ని సదుపాయాలు కూడా మనము చేస్తూ ఉన్నాం. ఇక్కడ అందరికి కూడా మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టి ఫ్రీగా సంవత్సరం అంతా కూడా ఫ్రీగా మినరల్ వాటర్ సప్లై చేస్తూ ఉంటాము. ఇక్కడ బాత్రూములు ఉంటాయి. తర్వాత కూర్చొని భోంచేయటానికి, సేద తీర్చుకోవటానికి అరుగులు కట్టించున్నాము, బెంచీ లేపించున్నాము, ప్రశాంతంగా వచ్చి కూర్చో కూర్చొని గడపటానికి. తర్వాత ఈ మూడు రోజుల్లో ప్రత్యేకత ఏంటంటే ఆరవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు మూడు పూట్ల భోజనాలు కూడా పెడతాను. అంటే చాలా దూరం నుంచి వస్తుంటారు చాలామంది భక్తులు. దూరం.